ఎన్నో ఏళ్ల క్రితం మాయలు మంత్రాలు ఉండే సమయంలో అప్పుడొక మిస్టరీ కూడా ఉండేది. గ్లెన్బర్గ్. గ్లెన్బర్గ్ చాలా ప్రతిభ గలవాడు. అతను ఫర్నిచర్ కాకుండా ప్రతిమలు కూడా చేసేవాడు. అతని కళ ఎంతో అద్భుతంగా ఉండేది. కాని అతను ఎప్పుడూ ఒంటరిగానే ఉండేవాడు. ఒకరోజు అతను అడవికి వెళ్ళాడు. అక్కడతను చాలా బలంగా ఉన్న ఒక చెట్టుని నరికాడు. ఆ చెట్టు ముక్కని తీసుకుని అతని ఇంటికొచ్చాడు. పైగా అతను ఆ చెట్టు కొమ్మతో ఒక చెక్కతో చెక్కిన అబ్బాయిని తయారుచేశాడు. ఆ అబ్బాయి బొమ్మ తయారవ్వగానే గ్లెన్బర్గ్ చాలా సంతోషించాడు.
నువ్వు ఈ రోజు నుంచి నా కొడుకువి పినోకియో. ఈ రోజు నుంచి నేను ఒంటరివాణ్ణి కాదు, ఎందుకంటే నాకు తోడుగా నువ్వున్నావు కదా.
గ్లెన్బర్గ్ అన్న మాటలు ఒక దేవకన్య విన్నది. తను అప్పుడు తన మంత్రదండాన్ని ఉపయోగించింది.
హలో.
పినోకియో మాట్లాడ్డం చూసి గ్లెన్బర్గ్ సంతోషంతో ఆశ్చర్యపోయాడు.
నువ్వు మాట్లాడగలవా? భగవంతుడా, భగవంతుడా, నీకు చాలా చాలా ధన్యవాదాలు పినోకియో. నువ్వు ఈ రోజు నుంచి నిజంగానే నా కొడుకువి.
అవును నాన్నా.
గ్లెన్బర్గ్ చెక్కతో తయారు చేసిన తన కొడుకుని చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. గ్లెన్బర్గ్ ఇప్పుడు ఇంకా ఎక్కువ కష్టపడటం మొదలుపెట్టాడు. దాంతో అతనికి ఇంకా ఎక్కువ డబ్బులొచ్చేవి. ఈ డబ్బులతో గ్లెన్బర్గ్ పినాకియో కోసం పుస్తకాలు కొన్నాడు. పైగా అతన్ని స్కూల్లో కూడా చేర్పించాడు. గ్లెన్బర్గ్ ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాడు. పినోకియో రోజూ స్కూలుకి వెళ్లడం మొదలుపెట్టాడు. దేవకన్య ఇది చూసి చాలా చాలా సంతోషించింది. కాని హఠాత్తుగా దేవకన్య చూసింది, ఒక దుష్ట మాంత్రికుడు పినోకియో దారికి అడ్డుగా వచ్చాడు.
హలో పినోకియో, అయితే నువ్వేనా చెక్కతో చేసిన అబ్బాయివి? <laughs>
అవును, నేనే.
నీకు తెలుసా, నేను నిన్ను మిగిలిన పిల్లలు అందరిలాగా ఒక కొట్టుకునే గుండెను ఇవ్వగలను. దానితో నువ్వు మామూలు పిల్లల్లాగా బ్రతకగలవు. కానీ నువ్వు నాతో పాటు ఫన్ ఐలాండ్కి రావాల్సి ఉంటుంది. అక్కడే మాయలన్నీ జరుగుతూ ఉంటాయి.
సరే, నేను మీతో పాటు వస్తాను.
పినోకియో మాంత్రికుడితో పాటు వెళ్లడం మొదలుపెట్టాడు. అప్పుడే దేవకన్య వాళ్ల దారికడ్డు వెళ్ళింది. దేవకన్యని చూడగానే మాంత్రికుడక్కడ్నుంచి పారిపోయాడు.
పినాకియో, నువ్వెక్కడికి వెళ్తున్నావు?
స్కూల్కి.
కానీ ఇది స్కూల్కి వెళ్లే దారి కాదు కదా.
ఇది షార్ట్ కట్.
అలాగా అబద్ధం చెప్పడం వల్ల పినాకియో ముక్కు బారుగా అయిపోయింది. అందుకతను ఏడవటం మొదలుపెట్టాడు.
ఇప్పుడు చెప్పు, ఇది స్కూల్కి వెళ్లే దారేనా?
కాదు, మీరు నన్ను క్షమించండి. నేను ఫన్ ఐలాండ్కి వెళ్తున్నాను, కొట్టుకునే గుండె కోసం.
ఫన్ ఐలాండ్ అనేది మంచి ప్లేస్ కాదు. నువ్వు మారు మాట్లాడకుండా స్కూల్కి వెళ్ళటం మంచిది.
అలాగే.
పినోకియో స్కూలుకి వెళ్ళిపోయాడు. దేవకన్య మాయమైపోయింది. తర్వాత రోజు పినోకియో ఫన్ ఐలాండ్ వైపు వెళ్లడం మొదలుపెట్టాడు. ఫన్ ఐలాండ్లో అతనికి చాలా పెద్ద రంగురంగుల పువ్వులు కనిపించాయి. ఆ పువ్వుల్ని చూసి పినోకియో చాలా సంతోషించాడు. కాని అప్పుడే ఆ పువ్వులు పినోకియో మీద దాడి చేశాయి. పినోకియో అటూ ఇటూ పరుగులు తీయడం మొదలుపెట్టాడు. గ్లెన్బర్గ్ పినోకియోని వెతుకుతూ ఫన్ ఐలాండ్కి వచ్చాడు. అది పినోకియో చూశాడు. గ్లెన్బర్గ్ అతని కోసం సముద్రంలో ఈదుకుంటూ వస్తున్నాడని గమనించాడు. కాని హఠాత్తుగా ఒక వేలొచ్చి అది గ్లెన్బర్గ్ని మింగేసింది.
నానా, నానా,
పినోకియో ఏమీ ఆలోచించకుండా సముద్రం లోపలికి దూకేశాడు. అలా ఈదుకుంటూ ఆ వేల్ కడుపు లోపలికి వెళ్ళిపోయాడు.
నానా, నానా, మీరు బానే ఉన్నారా?
ఆ, నేను బానే ఉన్నాను.
నానా, కానీ ఇప్పుడు మనం ఈ వేల్ నోట్లో నుంచి ఎలా తప్పించుకోవాలి?
మనం దీనికి కితకితలు పెడదాం.
పినోకియో ఇంకా గ్లెన్బర్గ్ వేల్ని టికిల్ చేశారు. దాంతో వేల్ గట్టిగా తుమ్మింది. అప్పుడు పినోకియో ఇంకా గ్లెన్బర్గ్ ఇద్దరూ వేల్ నోట్లో నుంచి బయటకొచ్చేశారు. దేవకన్య వాళ్లకోసం ఎదురుచూస్తూ ఉంది.
చాలా మంచిది పినాకియో, నువ్వు నీ గురించి ఆలోచించకుండా మీ నాన్న ప్రాణం కాపాడావు. అందుకే నేను నీకు బహుమతిగా కొట్టుకునే గుండెని ఇస్తున్నాను. ఈ రోజు నుంచి నువ్వు వేరే పిల్లల్లాగా బ్రతకగలవు.
ఆ తర్వాత పినోకియో మిగిలిన పిల్లలందరిలాగానే రోజూ స్కూలుకి వెళ్ళేవాడు, అల్లరి చేసేవాడు, తన తండ్రిని చాలా బాగా చూసుకునేవాడు.
హాయ్, నేనే షైనీ. మీరు నన్ను ఇలానే చూడాలనుకుంటే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అరే ఆ, ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
Koo Koo T V.